పిల్లలు, ఒక మనిషి జీవితం ఒక్క రాత్రిలో పూర్తిగా మారిపోతుందా? అది ఎలా సాధ్యం? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక వేటగాడు యానిమల్స్ని వేటాడుతూ ఉండేవాడు. కానీ ఒక పవిత్రమైన రాత్రి అతను తెలియకుండానే చేసిన ఒక చిన్న మంచి పని శివుడిని అతని ముందుకు తీసుకొచ్చింది. ఆ అద్భుతమైన రాత్రి ఏమిటో తెలుసా? అదే మహాశివరాత్రి. మహాశివరాత్రి అంటే ఏమిటి? మహాశివరాత్రి అంటే శివుడికి చాలా పవిత్రమైన రాత్రి. ఈ రాత్రి ఎందుకు ప్రత్యేకం అంటే శివుడు లింగ రూపంలో వెలుగులా ప్రత్యక్షమయ్యాడు అని అంటారు. మరియు శివపార్వతుల వివాహం జరిగిన పవిత్ర సమయం కూడా ఇదే అన్నమాట. అందుకని భక్తులు ఉపవాసం ఉండి రాత్రంతా మేల్కొని ఓం నమః శివాయ అని జపిస్తారు. ఇది కేవలం పండగ కాదు, మన మనస్సుని శివుని వద్ద ఉంచి శివుని నామస్మరణలో గడిపే దినం. ఇప్పుడు ఒక వేటగాడి కథ తెలుసుకుందాం. ఒక పెద్ద అడవి, చుట్టూ నిశ్శబ్దం, చంద్రుడు ప్రకాశంగా వెలుగుతున్నాడు. అక్కడ ఒక వేటగాడు ఉండేవాడు. అతని పని యానిమల్స్ని వేటాడడం. ఒకరోజు అది మహాశివరాత్రి. అతను వేటకు వెళ్ళాడు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే రోజంతా ఒక్క జంతువు కూడా అతనికి దొరకలేదు. రాత్రి అయింది, అడవంతా చీకటిగా మారిపోయింది. అతను భయం భయంతో ఒక చెరువు దగ్గర ఉన్న మారేడు చెట్టు ఎక్కి కూర్చున్నాడు. అప్పుడే ఒక జింక వచ్చింది. వేటగాడు బాణం సిద్ధం చేశాడు. జింక మెల్లగా మాట్లాడింది. అయ్యా, దయచేసి నన్ను వదిలేయండి. నేను గర్భవతిని, నా పిల్లల్ని నేను కని తిరిగి వస్తాను అంది. అప్పుడు వేటగాడు జాలితో వదిలేశాడు. అతను చెట్టు మీద కదిలినప్పుడు కొన్ని మారేడు ఆకులు కింద పడ్డాయి. కింద ఒక పాత శివలింగం ఉంది. ఆ ఆకులు నేరుగా శివుడిపై పడ్డాయి. అతనికి తెలియదు అక్కడ శివలింగం ఉన్నట్టు. అలా పూజ మొదలయ్యింది. ఇంకొంతసేపటికి మరొక జింక వచ్చింది. అది కూడా మాటిచ్చి వెళ్ళింది. వేటగాడు దాన్ని కూడా వదిలేశాడు. మరొక సమయానికి మూడో జింక కూడా వచ్చింది. అది కూడా నన్ను కూడా వదిలేయండి, నేను మళ్ళా తిరిగి వస్తాను అని అంది. ఇప్పుడు వేటగాడు హృదయం మారుతుంది. అతనికి తెలియకుండా బిల్వ పూజ చేశాడు. రాత్రంతా మేల్కొనున్నాడు. ఆహారం తినలేదు, ఉపవాసం కూడా ఉన్నాడు. ఈ విధంగా పూర్తి శివ పూజ జరిగింది. చివరికి ఉదయం రావడానికి కొద్దిసేపే ఉంది.
ఆ మూడు జింకలు కూడా మాట నిలబెట్టుకుని తిరిగి వచ్చాయి. వేటగాడు ఆశ్చర్యపోయాడు. జంతువులు కూడా నిజం చెప్తాయా అని అనుకున్నాడు. అతని చేతిలో ఉన్న బాణం నెమ్మదిగా కింద పడిపోయింది. అతని కళ్ళల్లో కన్నీళ్ళాగలేదు. ఇప్పటి వరకు నేను తప్పు చేశాను, ఇక మీదట నేను మారాలి అని అనుకున్నాడు.
భక్తితో చేసే చిన్న పని.
అప్పుడే ఆకాశం అంతా వెలిగిపోయి గాలి సుగంధంగా మారి గంటల శబ్దం ఉంది. మారేడాకులు గాల్లో తేలుతూ శివలింగంపై పడ్డాయి. ఆ ప్రకాశం నుంచి ఒక దివ్య రూపం ప్రత్యక్షమైంది. అదెవరో కాదు, మన శివయ్య. శాంతమైన ముఖం, కరుణతో నిండిన చూపు. శివుడు మృదువుగా అన్నాడు, వేటగాడా, నీ హృదయం మారిన క్షణమే నీకు నిజమైన పూజ అయ్యింది. తెలియక చేసిన బిల్వార్చన, నీ ఉపవాసం, నీ జాగరణ ఇవన్నీ కలిపి నీ మనసుని శుభ్రం చేశాయి. పాపం కంటే పశ్చాత్తాపం గొప్పది. మనసు మారితే జీవితం మారుతుంది. వేటగాడు మోకాళ్లపై కూర్చొని చేతులు జోడించి అన్నాడు, ఓం నమః శివాయ అని. ఆ రోజు నుండి అతను వేట చేయలేదు, మంచి దయగల మనిషిగా మారిపోయాడు. పిల్లలు, మహాశివరాత్రి అంటే కేవలం ఉపవాసం కాదు, మన కోపం, అసూయ, చెడు అలవాట్లను వదిలేసే రోజు. మనసు మంచిగా ఉంటే ప్రతిరోజు మన జీవితంలో మహాశివరాత్రే. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓం.